కర్ణాటక రాష్ట్రంలోని చిక్కబళ్లాపురం జిల్లాలో ఉన్న కైవార అనేది ఒక మామూలు ఊరు కాదండి. ఇది పుణ్యభూమి, చారిత్రక స్థలం మరియు మన మహాభారతకు రామాయణాలకు తిరుగులేని సంబంధం ఉన్న పవిత్ర క్షేత్రం. సింపుల్గా దీని గొప్పతనం గురించి చెప్పాలి అంటే కైవార్ అని నిజానికి కైవార తాతయ్య అని పిలిచే గొప్ప యోగి. ఇతన్ని యోగి నారాయణ యతీంద్రుడు అంటారు. ఇతన్ని నివసించిన ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. కానీ అంతకు ముందే వేల సంవత్సరాల క్రితమే ఈ స్థలానికి మన పురాణాల కథలకు అతుక్కొని పోయాయి. కైవారకి మహాభారతం రామాయణాలకు బంధం ఏంటి? కైవారికి ఉన్న ఈ పౌరాణిక బంధం తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఈ ప్రాంతానికి అసలు పేరు ఏకచక్రపురం అని చెబుతారు. అయితే మహాభారత కథలో పాండవులు తమ కౌరవ సోదరుల వల్ల జూదంలో ఓడిపోయి పన్నెండు సంవత్సరాల్లో వనవాసం మరియు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సి వస్తుంది కదా. ఈ అజ్ఞాతవాసంలో వారు చాలా ప్రాంతాల్లో మారువేషాల్లో తిరుగుతారు. ఏకచక్రపురమే కైవార అంటారు. అజ్ఞాతవాసంలో పాండవులు తమ తల్లి కుంతీదేవితో కలిసి కొంతకాలం ఈ ఏకచక్రపురంలో ఒక బ్రాహ్మణుడింట్లో దాక్కుని ఉంటారు. అప్పట్లో ఈ ప్రాంతం చాలా దట్టమైన అడవులతో ఉండేది. కైవార పక్కనే ఉన్న ఒక కొండ గుహలో బకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు రోజు ఆ ఊరి జనాన్ని పీడించేవాడు. ప్రతిరోజు ఒక బండ నిండా ఆహారం, ఆ బండిని తోలుకొచ్చే మనిషిని బలిగా తీసుకునేవాడు. ఈ బ్రాహ్మణుడు వంతు వచ్చినప్పుడు అతన్ని రక్షించడానికి భీముడే ఆ బలిని తానే తీసుకుని వెళ్ళి ఆ బకాసురుడితో యుద్ధం చేసి వాడిని సంహరిస్తాడు. దీనివల్ల ఏకచక్రపుర ప్రజలు భీముని దేవుళ్ళ కొలుస్తారు. అందుకే కైవార ప్రాంతాన్ని భీమలింగేశ్వర క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ సంఘటన వల్లనే పాండవులకు, ముఖ్యంగా భీముడికి ఈ ప్రాంతంలో విడదీయరాని బంధం ఏర్పడింది. మహాభారతం కంటే ముందే కైవారకి రామాయణంతో కూడా సంబంధం ఉందని చెబుతారు. వాల్మీకి మహర్షి ఆశ్రమం ఈ ప్రాంతం చుట్టూ ఉన్న కొండల్లో, ముఖ్యంగా ఇక్కడికి దగ్గరలో ఉన్న ఒక ప్రదేశంలో వాల్మీకి మహర్షి తన ఆశ్రమాన్ని స్థాపించుకున్నాడంట. లవకుశలు పుట్టిన చోట రాముడు సీతను వనవాసానికి పంపించినప్పుడు సీతాదేవి వాల్మీకి ఆశ్రమంలోనే ఉండి అక్కడ లవకుశలకు జన్మనిచ్చిందని స్థానికులు బలంగా నమ్ముతారండి. వాల్మీకి మహర్షి ఈ పవిత్ర స్థలంలోనే రామాయణాన్ని రచించాడని కూడా చెప్తారు. ఇక్కడ ఒక చిన్న నది ప్రవహిస్తుంది, దీన్ని సీతా నది అని పిలుస్తారు. ఈ విధంగా కైవార్ అనేది ఒకేసారి పాండవుల అజ్ఞాతవాసానికి, వాల్మీకి ఆశ్రమానికి సాక్షిగా నిలిచిన పుణ్యభూమి అనమాట. బకాసురుడి పీడ నుంచి ఏకచక్రపుర ప్రజలను రక్షించినది భీముడే కదా. ఒక రాక్షసు నుంచి తమని రక్షించిన రక్షకుణ్ణి దైవంగా భావించి పూజించడం మన సంస్కృతిలోనే ఉంది. భీముడికి ఉన్న అపారమైన శక్తిని, ప్రజల పట్ల అతని ప్రేమను తలుచుకుని ఇప్పటికీ అక్కడే ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అయితే పాండవులు బ్రాహ్మణుల ఇంట్లో ఉంటూ మారువేషంలో ఉన్నప్పటికీ ఆ ఊరికి ఏ ఆపద వచ్చినా తాము ముందుండి పోరాడారండి. ఈ గొప్ప కృతజ్ఞతకు నిదర్శనంగా ఇప్పటికీ ఆ ప్రాంతంలో పాండవుల పేరిట ఆలయాలు, చిహ్నాలు ఉన్నాయి. ఇక్కడ చారిత్రక సాక్ష్యం ఈ ఊరి చుట్టూ పాండవులు తిరిగిన ప్రదేశాలు, వారు ఉపయోగించిన వస్తువులు, ఆనవాళ్లు ఉన్నాయని నమ్మే ఆలయాలు, గుహలు, కొండలు ఉన్నాయి. ఈ నమ్మకాలు ఇప్పటికీ పూజలు జరగడానికి ముఖ్య కారణం. ఉదాహరణకు భీమలింగేశ్వర స్వామి ఆలయం. సో ఇది భీముడు ప్రతిష్ఠించిన శివలింగంగా పూజించబడుతుంది. స్థానికులు పాండవులను కేవలం రాజులుగా కాకుండా తమ కష్టకాలంలో ఆదుకున్న దేవతలుగా, తమ కుటుంబ సభ్యులుగా భావించి పూజిస్తారండి. అందుకే వారి భక్తి ఇప్పటికీ తరాలు మారుతున్నా కొనసాగుతూనే ఉంది. ఇక్కడ ఉన్న శివలింగాన్ని భీమలింగేశ్వర స్వామి అని ఎందుకు పిలుస్తారు అయితే మెయిన్గా ఇక్కడ కైవారలోని ముఖ్య ఆలయాల్లో ఒకటి భీమలింగేశ్వర స్వామి ఆలయం. ఈ పేరు వెనుక ఉన్న కథ కూడా బకాసుర వధకు సంబంధించినదే అండి. బకాసురుని సంహరించడానికి ముందు లేదా సంహరించిన తర్వాత భీముడికి ఉన్న శివభక్తి కారణంగా ఆయన ఈ ఏకచక్రపురం ప్రజల క్షేమం కోసం ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడని పురాణం చెబుతుంది. బకాసురుణ్ణి చంపడం అనేది ఒక రాక్షసుడిని సంహరించడం అయినప్పటికీ అది ఒక హత్య కిందకే వస్తుంది కదా. ఈ దోషం లేదా పాపం తొలగిపోవడం కోసం మరియు ఆ ప్రాంతంలో శాంతి నెలకొనడం కోసం భీముడే స్వయంగా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేశాడంట. భీముడిచే ప్రతిష్ఠించబడిన లింగం కాబట్టి ఆ లింగానికి భీమలింగేశ్వర స్వామి అనే పేరు స్థిరపడింది. భీమ ప్లస్ లింగ ప్లస్ ఈశ్వర, భీమలింగేశ్వర స్వామి. ఈ విధంగా ఈ ఆలయం భీముడి భక్తికి, పరాక్రమానికి మరియు ఆ ఊరిపై శివుడి ఆశీర్వాదానికి గుర్తుగా నిలిచింది. మల్ల యుద్ధంలో కృష్ణుడిని ఎవరూ ఓడించలేరు. అయినా జరాసంధుణ్ణి వధించడానికి భీముణ్ణి ఎందుకు పంపాడు? ఇది చాలా మందికి వచ్చే సందేశం అండి. కృష్ణుడు మహాశక్తివంతుడు, కానీ కొన్ని యుద్ధాల్లో ఆయన భీముణ్ణి లేదా అర్జున్ని పంపడం వెనుక ఒక పెద్ద రాజకీయం మరియు ధర్మసూత్రం దాగి ఉంది. కృష్ణుడి ధర్మసూత్రం: కృష్ణుడు ఎప్పుడూ తన అపారమైన శక్తులను తక్షణమే ఉపయోగించడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ధర్మ స్థాపన. కృష్ణుడు కేవలం యోగీశ్వరుడు, దేవుడు. ఆయన పని ధర్మాన్ని స్థాపించడం, కానీ యుద్ధాన్ని నడిపించడం కాదు. రాక్షసులను లేదా అధర్మాన్ని పెంచేవారిని చంపడానికి మానవ రూపంలో ఉన్న యోధులను ఉపయోగించడం అనేది ఆయన రాజనీతి. దాన్ని మానవ ప్రయత్నం ద్వారానే జరగనివ్వాలి అనుకుంటాడు. ఇక్కడ భీముడు ప్రతిజ్ఞ అనేది ఉంది. జరాసంధుడు ఒక గొప్ప బలవంతుడు, కానీ అంతకంటే ముఖ్యంగా పాండవులు తమ రాజ్యాన్ని తిరిగి పొందడానికి ముందు రాజసూయ యాగం చేయాలి. ఈ యాగం చేయాలంటే దేశంలో ఉన్న రాజులందరూ తమకి లోబడి ఉండాలి లేదా జయించబడాలి. జరాసంధుడు పాండవులను ఒప్పుకోడు కాబట్టి వాడిని చంపడానికి పాండవుల రాజ్యాధికారానికి చాలా ముఖ్యం. మల్ల యుద్ధంలో జరాసంధుడు గొప్పవాడే. జరాసంధుడిని అంతం చేయడం అనేది మల్ల యుద్ధం ద్వారానే సాధ్యం. ఎందుకంటే జరాసంధుడు ఒక విచిత్రమైన వరం వల్ల పుట్టాడు. వాడికి తల్లి గర్భంలో సగం శరీరం, ఇంకో సగం శరీరం విడిగా పుట్టిన జర అనే రాక్షసి కలిపితే బతికాడనమాట. కాబట్టి వాడిని చంపాలంటే వాడి శరీరాన్ని రెండు భాగాలుగా చీల్చాలి. ఇక్కడ కృష్ణుడు, భీముడు, అర్జునుడు బ్రాహ్మణుల వేషంలో జరాసంధుడు రాజ్యమైన మగధకు వెళ్తారండి. కృష్ణుడికి తెలుసు జరాసంధుడికి ధైర్యం మరియు బలం చాలా ఎక్కువ. వాడిని ఓడించాలంటే వాడికంటే ఎక్కువ బలం ఉన్నవాడు కావాలి. పాండవుల్లో భీముడు మాత్రమే జరాసంధుడితో సరి సమానమైన మల్ల యుద్ధ వీరుడు. కృష్ణుడు తన శక్తిని ఉపయోగిస్తే అది దైవలీల అవుతుంది. కానీ మానవ శక్తి ద్వారా జరాసంధుడిని ఓడించడం అనేది ధర్మం గెలిచింది అనడానికి నిదర్శనం. జరాసంధుడి రహస్యం వచ్చి మల్ల యుద్ధం జరుగుతున్నప్పుడు భీముడు జరాసంధుడిని ఓడించడానికి చాలా కష్టపడతాడు. జరాసంధుడు ఎంతకీ చావడు. అప్పుడు కృష్ణుడు ఒక చెట్టు ఆకును తీసుకుని దాని మధ్యకి చీల్చి రెండు భాగాలుగా చేసి ఆ రెండు భాగాలను వ్యతిరేక దిశల్లో పడేస్తాడు. దాన్ని చూసిన భీముడు జరాసంధుడిని రెండు భాగాలుగా చీల్చి ఆ భాగాలను వ్యతిరేక దిశల్లో పడేయాలి అనే ఒక విషయం అర్థమవుతుంది. కృష్ణుడు స్వయంగా యుద్ధం చేయకుండా తెరవెనక నుండి వ్యూహకర్తగా వ్యవహరించాడు. యుద్ధంలో భీముడి బలం, కృష్ణుడి తెలివితేటలు కలిసి జరాసంధుడిని అంతం చేశాయి. ఫైనల్గా అండి, కైవార కేవలం ఒక ఊరు కాదు, ఇది మహాభారతంలోని అజ్ఞాతవాసం, రామాయణంలోని వాల్మీకి ఆశ్రమం. సో ఇవి కలిసి ఉన్న పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ ప్రజలు ఇప్పటికీ భీముడిని రక్షకుడిగా పూజిస్తూ భీమలింగేశ్వర స్వామి ఆలయంలో ఆ భక్తిని కొనసాగిస్తున్నారు. కృష్ణుడు గొప్పవాడైన ధర్మాన్ని నిలబెట్టడానికి భీముడి బలాన్ని, అతని ప్రతిజ్ఞను వాడుకుంటూ ఈ లోకంలో జరగాల్సిన పనులు మానవ ప్రయత్నం ద్వారానే చేయించాడు. అందుకే ఈ కథలన్నీ తరాలు మారినా నిల్చున్నాయి. సో వీటి గురించి మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.